కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ అందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రాయలసీమ టైగర్, నల్లమల టైగర్. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇవి బేరం ముల్సేగా, బేరం ముల్సే ఇవి కూడా.
ఈ జత ప్రదర్శన తదుపరి ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్వీఆర్ మెమోరియల్ లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, నందు పంచ పంచజన్య.
పాంచజన్య అయ్యే అయ్యే పోటీ అంట.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన శ్రీకృత్ గారు జీవి ఆంజనేయులు గారికి, మక్కెన మల్లికార్జునరావు గారికి, విద్యుత్ శాఖ మంత్రి గారు గొట్టిపాటి రవికుమార్ గారికి, మాచర్ల ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే నాగశ్రీరావు గారికి, పెద్దలు లగడపాటి వెంకట్రావు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే వంకాయలపాటి తారయ్య గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కాకాని వీరాంజనేయులు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ముత్తినేని గిరిబాబు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నేను అటే వెళ్ళాలా మరి? ఇటు క్లారిటీ రావట్లా.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది.
అబ్బో,
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
లగడపాటి వెంకటరావు గారు మీరు స్టేజ్ మీదకి రావాలి సార్. వంకాయలపాటి ప్రేమయ్య గారు, కోట్ల రామకృష్ణమూర్తి గారు, మంగ సుబ్బారావు గారు, జడ్పీటీసీ గడ్డ రామయ్య గారు, మాధవి ఆంజనేయులు గారు, గురుబాబు గారు, కాకాని వీరాంజనేయులు గారు, వీరందరూ కూడా స్టేజ్ మీదకి రావాలి. బోనపూడి వెంకటేశ్వర గారు స్టేజ్ మీదకి రావాలి. మన గుడి మాజీ చైర్మన్ రెడ్డి వెంకటేశ్వర గారు స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రావుల మహేశ్వరరావు గారి స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కొమ్మ శ్రీనివాసరావు గారి స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గంగే ఆంజనేయ గారి స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. డీసీ చైర్మన్ గంగే రామారావు గారి స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మేము ఆహ్వానించిన వాళ్ళందరూ కూడా స్టేజ్ మీద రావాలి.
నెట్వర్క్ రాలేదు, ఆ గోడలో ఉన్నాను, పెడతాను నీకు అన్ని స్మోకులు.
నెట్వర్క్ రాదు.
వస్తుందిగా,
వస్తుందా?
నాలుగు రకాల సిమ్ములు ఉంటాయి, ఏది దొరికితే అదే. మీదే channel?
Singam one two three village shows. Singam one two three village shows. నేను షార్ట్లు అప్లోడ్ చేస్తుంటాను, లైవ్ తక్కువ.
ఓన్లీ బుల్సా వేరే ఏమన్నానా?
అన్నీ చేస్తా. ఒక నెల నుంచి ఇవి, ఒక నెల నుంచి ఇవి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది.
అగర్వాల మాజీ సర్పంచ్ గారు ఎర్ర వెంకటరెడ్డి గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత
కానాని వెంకటేశ్వర రెడ్డి గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ముప్పై
కొమ్మ శ్రీనివాసరావు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎవరున్నారు నాయకులు?
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుంపమాం దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సోమపల్లి బ్రహ్మయ్య గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గంగినేని చంద్రశేఖర్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మార్కెట్ యార్డ్ చైర్మన్ మురళీ యాదవ్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అబ్బాయి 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 ఇట్రామ్మా, యువతలు రాను.
రాయలసీమ టైగర్ కుడివైపు గిత్త, నల్లమల టైగర్ దాపటి గిత్త.
ఫస్ట్లో భూపాల్ అండ్ కంబైండ్ అంట కదా,
బేరం బుల్స్
బీరం బుల్స్ భూపాల్ కంబైండ్
కొందరు రాంభూపాల్ రెడ్డి గారు గొప్పమాందిల్లే సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మొత్తం తీయాలా? ఏడు నిమిషాలు ఎందుకంత?
ఫుల్ అప్లో అప్లోడ్ చేస్తా.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
వీటిని కొన్ని కట్ చేసి షార్ట్గా అప్లోడ్ చేస్తా. ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తా. వీటిని కొన్ని కట్ చేసి షార్ట్గా అప్డేట్ అప్లోడ్ చేస్తా.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది.
నెక్స్ట్ మానిటైజేషన్ అయిందా నీ ఛానల్? తీసేసాను అనుకో మానిటైజేషన్ అవ్వదు.
ఎందుకు అవ్వదు?
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఎక్స్పీరియన్స్ కావాలంటే ఆడే వాడు ఉన్నాడు, ఆ అబ్బాయిని అడుగు.
ఏమని?
నాలుగు సార్లు పోయింది మానిటైజేషన్ పాపం ఎట్లా చేసి.
నా కంటెంటేగా ఇది, వేరే వాళ్ళ కంటెంట్ కాదుగా.
దానికే అన్నీ మాడిపోయినాయి ఇప్పుడు పాలసీలు అన్నీ.
ఏం మారిపోయినాయి?
కొందరు రాంభూపాల్ రెడ్డి గారు గొంపమాందిల్లే సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏమనుకోకుండా నేను వీడియో తీస్తుంటాం కానీ ఆయన దగ్గరికి వెళ్ళి పదో జత స్కోరు పదకొండో జత స్కోరు రాసుకుంటాం.
ఆయన చెబుతాడా? చెబుతాడా ఇప్పుడు?
పది పదకొండు అవి చెప్పడు.
నేను చిన్నగా తిప్పుతాలే కానీ పోయిరాపు. నేను ఆపరేట్ చేస్తాను పోయిరాపన్నా.
కొందరు రాంభూపాల్ రెడ్డి గారు గొప్పమాందిల్లే సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బీరం బుల్స్ అండ్ కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి బుల్స్ అండ్ కలిసి మూడు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు అడుగుల మూడు అంగుళాలు స్కోరు.
కుందూరు రాంగోపాల్ రెడ్డి గారి సుంకి సురేందర్ రెడ్డి గారు వాళ్ళు.
దీని ముందు చేత వాళ్ళదేగా, వాళ్ళే ఫస్ట్
అది బీరం బుల్స్ బాబాయ్, ఫస్ట్ బీరం
బీరం బుల్సే
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
బుల్స్, తర్వాత సుంకి సురేందర్ రెడ్డి గారు వాళ్ళు రెండో రెండో ప్లేస్.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
తిప్పుతుంటావా?
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎన్వీఆర్ మెమోరియల్ లంకిరెడ్డి నిక్షిత్ రెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, నందు పంచజన్య.
బ్రో నువ్వే అడ్డం ఉన్నావు బ్రో, నువ్వే అడ్డం ఉన్నావు. అవి పడుతుంటేలే పురుగులకి ఏమైంది భయపడతావు?
అసలు ఏందో తెలియాలి ముందు.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఇప్పుడు ఎట్లా వస్తుందో లైవ్ అట్టాగే వస్తుంది నెక్స్ట్ జత నుంచి.
పది నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రాసుకొచ్చావు డేటా?
లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా,
రే రే ఎందుకు తిరుగుతున్నావు పద్దాక?
నందు పంచజన్య మీ జత రావాలండి.
ఈ గెస్ట్లు ఎక్కువైపోయారుగా పందాలు ఇచ్చే వాళ్ళకంటే. పందాలు ఇచ్చే వాళ్ళకంటే ఈ గెస్ట్లు ఎక్కువైపోయారు.
ఏడవ రౌండ్ పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గొప్పమ్మ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాది వేరే ఛానల్ ఉండిందన్న, అది తీసేసి వ్లాగింగ్ మార్చుకొని మళ్ళీ కొత్తది పెట్టాను.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గొప్పమ్మ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నది. పది నిమిషములు ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. బోరెడ్డి కేశవరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. పెద్దల చేతుల మీదుగా వారిని సత్కరించడం జరుగుతుంది.
అన్న కొంచెం
పద్నాలుగో జత
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గొప్పమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇంకా రెండు ఉన్నాయి.
నల్లమల టైగర్, రాయలసీమ టైగర్.
మూడు ఉన్నాయి,
ఇది పదే పదకొండా?
పన్నెండు. మీ లెక్క ప్రకారం పదకొండు.
రెండు జతలు వెళ్ళిపోయినాయి తెలుసా?
ఎన్ని వెళ్ళిపోయినా ఈ కౌంట్ ఉంటాయి, కౌంట్ అయ్యి కౌంట్ కౌంట్ అయ్యి
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అవి కౌంట్ కౌంట్ అయ్యి.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఇప్పుడు పాంచజన్య నందు అను ఆర్కే బుల్స్ కంబైండ్ ఆ రెండు జతలే ఉంది.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పైన లాస్ట్లో కొప్పోలు కోలాట మాస్టర్ ఎవరికి ఇస్తావు?
లేదనుకుంటుంది.
ఎవరు చెప్పారు?
పద్నాలుగు జతలే అన్న, మూడు జతలు వెళ్ళిపోయినాయి.
సంపత్తి శరణకోటేశ్వరం మీ అమ్మగారు చూస్తున్నారు మీకోసం, గేటు దగ్గర కంటారా అయ్యా.
మరి కొప్పోలు కోలాట మాస్టర్ అన్నారా? ఉందిగా పేరు ఇక్కడ.
ఆడెట్టం ఇచ్చారు, పదిహేను జతలు ఇచ్చారు, మూడు జతలే మిస్ అయినాయి అన్నారు.
మూడు జతలు మిస్ అయినాయా? నేను చూద్దాం.
పొద్దున పూట ఒకటి మిస్ అయింది, తర్వాత ఆర్ఆర్ బుల్స్ వాళ్ళు వెళ్ళిపోయారంట. ఇంకోటి కూడా ఏదో మిస్ అయిందని చెప్పాడు, నాకేం తెలుసు, ఆ నాగరాజ్ అన్న చెప్పింది.
ఎవరు మిస్ అయింది ఇప్పుడు? దీని తర్వాత వచ్చేసి
రెండో కాడి మిస్ అయింది.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఎల్విఆర్ బుల్స్, ఆ తర్వాత ఆర్కే బుల్స్, ఆ తర్వాత కొప్పోలు కోలాట మాస్టర్.
ఇంకా అది వస్తే వచ్చింది, లేకపోతే లేదు నాకు తెలుసు.
కన్సలేషన్ ఉంది వస్తాడులే. అవునండి, కేఆర్బిఆర్ అండ్ బీరం బుల్స్.
ఏఆర్బిఆర్ అంటే ఏనా?
కేఆర్బిఆర్ ఇందాక మధ్యాహ్నం స్టార్టింగ్ అదే. ఇందాకది పదకొండు కేఆర్బిఆర్ కుందూరు రమ్మపాలెం. ఏ బ్రదర్ నా లిస్టులో పదమూడో జత అండి. మొదటి జతగా టీవీఎస్ కట్టారు, అది కూడా కౌంట్ వస్తుంది కదా. నేను మధ్యాహ్నం వచ్చిన వాళ్ళు మీకు తెలుస్తుంది కదా, నేను పొద్దు నుంచి లైవ్ చూసే వాళ్ళు ఏం చెప్తున్నారు?
రెండు రెండు ఉన్నాయా, మూడు ఉన్నాయా?
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కొందరు రాంభూపాల్ రెడ్డి గారు, గొప్పమాందినే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లింగారపల్లి సుబ్బారావు గారు, కనపర్తి సుబ్బారావు గారు అంటే మమ్మల్ని కలవాలి ఒకసారి. ఆ బాబాయ్ అట్లే కూర్చోండి, కూర్చోండి, పిలుస్తా. ఐదు నిమిషములో ఉన్నది.
లైవ్ కట్ అవ్వట్లేదుగా, నాకు లోడింగ్ పడుతుంది.
కొందరు రాంభూపాల్ రెడ్డి గారు, గొప్పమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అతను చాలా ఎంబీ వచ్చిందిగా, జీబీలో వచ్చిందిగా వీడియో.
ఎంత వస్తుంది? అంతే రాదు, వన్ జీబీ టూ జీబీ వస్తుంది అంతే.
అవునా? నాకు టెన్ జీబీ వచ్చిందిగా, నా వీడియో టెన్ జీబీ వస్తుందిగా.
పదకొండు రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఎంత
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగు నిమిషములో ఉన్నది.
ఎవరు తిట్టుకోబాకండి, సైలెంట్గా చూడండి.
ఆ డ్రమ్ములో నీళ్లు చూడమని సీను, లేకపోతే ట్రక్ ట్రాక్టర్ వచ్చి పోయాలి.
మీరు చాట్లోకి వచ్చి తిట్టుకుంటున్నారనే ఒక ఛానల్ తీసేసా.
చూడమని ఎవరినన్నా, మళ్ళీ ఇంకా మూడు జతలకు ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ అట్టా గబ్బు చేసారనుకోండి ఏకంగా దేని లేకుండా చేస్తా. మిగతా ఛానల్ వెళ్ళి తిట్టుకోండి.
దోసిన దోసిన జనంలోకి
ట్రాలిస్ట్ లేదండి నాకాడ. గెలుపు ఓటమి సహజం, అన్ని బుల్స్ ఎంకరేజ్ చేయాలి అంతే.
దానికి అడ్డు వస్తా కెమెరాకి.
కొందరు రాంగోపాల్ రెడ్డి గారు, కుప్పమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా అవతల పోయి తీసుకో.
మూడు నిమిషములు ఉన్నది.
నితిన్ బ్రో నువ్వు వచ్చి తోలు క్రాస్ చేద్దు. వచ్చి ఈ తోలు ఈ తోలు అంటే ఎందుకో కామెంట్లు నేను కూడా పెడతా, ఇన్ని తోలు ఉన్నాయి, నువ్వు వచ్చి తోలు తెలుస్తుంది. లేకపోతే ఒక రెండు సీనియర్ ఎద్దులు మేపు మేపి తోలు ఇయ్యి జనాలను పెట్టుకొని. ఎందుకు ఫోన్లో నెట్ ఉంది, కామెంట్లో స్పేస్ ఉంది అని చెప్పి కొట్టడం కాదు.
చూసే సహనం ఉండాలి.
లక్ష ఇరవై వేలు అండి ఫస్ట్ ప్రైజ్. స్కోరు పిన్ చేసాను, చెక్ చేయండి ఒకసారి.
నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి. మరల తిరిగి నూట డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. రెండు నిమిషముల ఉన్నది.
జరిగే పని జరిగే పని కాదులే. ఫిఫ్త్ ప్లేస్ సరిపెట్టుకుంటా.
ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఇరవై మూడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో నూట డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు.
షార్ట్స్ షార్ట్స్
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో నూట డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. నూట డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే సమయము పూర్తయినది.
నాలుగో స్థానంతో సరిపెట్టుకున్నాయి.